పాలన అంటే సచ్చీలత, చేసే పని చెప్పే మాట నిక్కచ్చిగా ఉండాలి. ఇవే నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు. కానీ ముఖ్యమంత్రి జగన్లో ఇవి ఇసుమంతైనా కనిపించవు. ఆయనలో కనిపించేదంతా జిత్తులమారితనమే, అడుగడుగునా కుయుక్తి పన్నడమే. ఒక చేత్తో ఇచ్చినట్టే ఇచ్చి మరో చేత్తో లాక్కోవడంలో ఆయన సిద్ధహస్తుడు. ఏ వర్గానికైనా సరే 5 ఏళ్ల పాలనలో ఆయన చేసింది ఇదే. అక్క చెల్లెమ్మలంటూనే అంగన్వాడీలను ఇదే తరహా వెన్నుపోటు పొడిచారు. అధికారంలోకి రాగానే తెలంగాణలో కంటే వేతనాలు పెంచి అమలు చేస్తామని గత ఎన్నికల ముందు పాదయాత్రలో జగన్ హామీ ఇచ్చారు. ఎన్నికల్లో గెలవగానే ఆయన తీరు బోడి మల్లయ్య చందంగా మారింది. అంగన్వాడీల వేతనం 1000 రూపాయలు పెంచి దానికి మించి వారికి అందే సంక్షేమ పథకాల్లో కోత విధించారు. రాష్ట్ర వ్యాప్తంగా 55,607 అంగన్వాడీ కేంద్రాలున్నాయి. 1,03,000 మంది అంగన్వాడీ కార్యకర్తలు పనిచేస్తున్నారు. పట్టణాల్లో కంటే గ్రామీణ ప్రాంతాల్లోనే అంగన్వాడీ కేంద్రాలు అధికంగా ఉన్నాయి. జగన్ వచ్చాక వీరికి వేతనాన్ని 1000 రూపాయలు పెంచారని అంగన్వాడీలు సంబరపడ్డారు. కానీ ఆ పెంపు వెనక ముంపును వారు ఊహించలేకపోయారు. ఇటు వేతనం పెంచుతూనే అటు సంక్షేమ పథకాలు, నవరత్నాల అమలుపై జగన్ సర్కారు కొన్ని నిబంధనలు పెట్టింది. వాటిలో కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 10,000 రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో 12,000 రూపాయలు మించకూడదనే ఆదాయ పరిమితి అస్త్రాన్ని ఒకటి అంగన్వాడీలపై ప్రయోగించారు. వేతనం 10,000కు మించిందంటూ గ్రామాల్లో ఉన్న అంగన్వాడీల సంక్షేమ పథకాలకు కోత పెట్టారు. అప్పటికి గాని అంగన్వాడీలకు జగన్మాయ అర్థం కాలేదు.
అంగన్వాడీ టీచరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెంటల్గా పిచ్చోళ్ళు అయిపోతున్నారు, లేదంటే ఆత్మహత్యలు చేసుకునే దానికి ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా అంగన్వాడీలకి ఏం చేసిందండి? ఒక్కటి చెప్పండి, నేను అంగన్వాడీలకి పలానా చేశాను, పలానా చేపించాను అని ఒకటైనా చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మొబైల్ ఫోన్లు ఇచ్చిన దానికి పాలాభిషేకం చేయించుకున్నావే, మరి ఇప్పుడు జీతం పెంచితే ఏ అభిషేకాలైనా నీకు చేస్తారు కదా. అంగన్వాడీ పేరెత్తితే పక్కన పెట్టండి అంటున్నావు. అంగన్వాడీ వాళ్ళు నీకేం చేశారు? నువ్వు ఏ మీటింగ్కి వచ్చినా నా అక్క చెల్లెళ్ళు, నా అక్క చెల్లెళ్ళు, నా అమ్మ చెక్కలు అంటున్నావే, మరి అంగన్వాడీ వాళ్ళు నీ అక్క చెల్లెళ్ళు కాదా? నీ అక్క చెల్లెళ్ళు మరి నీకు కనిపించడం లేదా? ఒకసారి నువ్వు ఆలోచించుకో, ఒకసారి నీ ప్రభుత్వం ఏం చేసింది మన అంగన్వాడీలు కానీ ఒకసారి ఆలోచించుకో.
అప్పుడే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. విభజన కష్టాలు వెంటాడుతున్నాయి. అయినా అంగన్వాడీలకు అప్పటి తెదేపా ప్రభుత్వం వేతనాల పెంపులో ఏమాత్రం వెనకడుగు వేయలేదు. ఒకవైపు రాజధాని అమరావతి నిర్మాణం, పేదల సంక్షేమాన్ని చూస్తూనే ఉద్యోగుల సంక్షేమానికి ప్రాధాన్యమిచ్చింది. 5 ఏళ్ల పాలనలో తెదేపా అంగన్వాడీ కార్యకర్తల వేతనాన్ని 4,200 నుంచి 10,500కి పెంచింది. రెండు విడతల్లో వీరికి 150% అంటే 6,300 మేర పెంచి వేతనాన్ని తెలంగాణతో సమం చేసింది. మినీ అంగన్వాడీ కార్యకర్తలకు 103%, ఆయాలకు 172% పెంచింది. అప్పటి నిబంధనల ప్రకారం వారి వేతనం ఆదాయ పరిమితిని దాటి సంక్షేమ పథకాల లబ్ధి దూరమయ్యే అవకాశమున్నా కోత మాత్రం విధించలేదు. వెసులుబాటిచ్చి అన్ని పథకాలను వారికి వర్తింపజేసింది. జగన్ అధికారంలోకి రాగానే అంగన్వాడీల వేతనం 10,500 నుంచి 11,500 పెంచారు. ఏతావాతా ఆయన పెంచింది 9.5%. అది కూడా 2019 జూన్లో పెంచారు. ఆ తర్వాత 5 ఏళ్ల పాటు ఒక్క రూపాయి కూడా పెంచలేదు. ఓవైపు సంక్షేమ పథకాలు అందక, మరోవైపు నిత్యావసరాల ధరలు అమాంతం పెరిగి అంగన్వాడీల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. కొన్ని నిత్యావసరాల ధరలు దాదాపు 100% పెరిగాయి. దీన్ని పరిగణలోకి తీసుకుని తెలంగాణ ప్రభుత్వం 2021లో అక్కడి అంగన్వాడీ కార్యకర్తలకు 3,150 చొప్పున వేతనం పెంచింది. ఎన్నికల్లో గెలిస్తే తెలంగాణ కన్నా ఎక్కువ జీతాలిస్తామన్న జగన్ మాత్రం కిమ్మనకుండా ఉన్నారు. చివరికి హామీలు నెరవేర్చాలంటూ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అంగన్వాడీలు సమ్మెబాట పట్టినా కనీసం వారి మాట కూడా ఆలకించలేదు. పోలీసులతో ఉక్కుపాదం మోపించారు. వారికి వర్తించని ఎస్మాను కూడా ప్రయోగించి బెదిరింపులకు దిగారు. ఉద్యోగాలను తొలగిస్తామని మెడ మీద కత్తి పెట్టినట్లుగా దారుణంగా వ్యవహరించారు. అంగన్వాడీల పట్ల అత్యంత కర్కశంగా వ్యవహరించిన జగన్ ప్రభుత్వం వితంతు, ఒంటరి మహిళ, దివ్యాంగ పింఛన్లు కూడా నిలిపివేసింది. అమ్మఒడి సాయాన్ని అందించకుండా వారి పిల్లల చదువును ఇబ్బంది పెట్టారు. ఇళ్ల పట్టాలు, ఇళ్ల నిర్మాణ రాయితీ ఎత్తేశారు. వారు పదవీ విరమణ పొందే వరకు ఇదే నిబంధన వర్తిస్తుందని ఆదేశాల్లో పేర్కొన్నారు. అంటే అంగన్వాడీ పోస్టు కావాలా, సంక్షేమ పథకాలు కావాలా అనే పరిస్థితిని వారికి కల్పించారు.
ఉద్యోగాలు చేయలేక మానుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. కనీసం వాళ్ళకి కనీసం మట్టి ఖర్చులు కూడా ఇవ్వట్లేదు. ఆ కుటుంబాలు ఎవరికి కూడా మేలు చేయట్లేదు. కనీసం మమ్మల్ని పట్టించుకోవట్లేదు, గుర్తించట్లేదు. అసలు ఎందుకు గుర్తించట్లేదు? మేము ఓట్లేస్తాను కదా మీరు గెలిచారు, మేము పాలాభిషేకం చేసాం మీరు గెలిచిన వెంటనే. మీరేమన్నారు ఆ రోజు? నేను గెలిచిన వెంటనే తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తానన్నారు. ఈరోజు తెలంగాణలో 18,000 రూపాయలు జీతం అదనం పెంచున్నారు. మాకేం చేశారు? మీరు చెప్పిన మాట ఏంటి, మీరు చేసేది ఏంటి? చెప్పిన మాట నేను మరిం తిప్పును, మాట తప్పునని చెప్పిన మీరు జగనన్న గారు ఈరోజు ఏం చేస్తున్నారు? మీరు ఒకసారి ప్రశ్నించుకోవాలా. స్త్రీలకి అన్యాయం చేస్తున్నారు మీరు. ఇట్లా స్త్రీలకి అన్యాయం చేసిన వాళ్ళు ఎవరు కూడా బాగుపడలేదన్నమాట.
తెదేపా ప్రభుత్వ హయాంలోనే అంగన్వాడీ కార్యకర్తలకు 10,500 వేతనం అందేది. జగన్ పెంచింది 1000 రూపాయలు. ఈ మొత్తాన్ని ఏడాదికి లెక్కేస్తే వారికి అదనంగా అందేది 12,000. అదే ఒక్క దివ్యాంగ పింఛను నెలకు 3,000 తీసేయడంతో ఏడాదికి 36,000 నష్టపోయారు. ఇంటి నిర్మాణ రాయితీ వర్తించక 1,50,000 అందలేదు. ఇళ్ల పట్టాలు ఇవ్వకపోవడంతో లక్షల్లో కోల్పోయారు. ఇక విద్యా దీవెన, వసతి దీవెన అందక పిల్లల భవిష్యత్తే ఇబ్బందుల్లో పడింది.